Telangana ఉద్యమ ఆకాంక్షలను, ఆశలను నెరవేర్చే క్రమంలో భాగంగా వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేసే వాళ్ళే రేపు చట్టసభలకు పోవాలి. గ్రామాల్లో నుంచి, వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు దాకా తెలంగాణ కోసం పనిచేసే వ్యక్తులే ఉండాలన్న తపనతోటే ఈరోజు ఉద్యమ శక్తులన్నిటినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చే ప్రయత్నమే తెలంగాణ ఇంటి పార్టీ. ఇంటి పార్టీ అని ఎందుకు అంటున్నామంటే ప్రతి ఇంటి మీద తెలంగాణ ఉద్యమ జెండా ఎగిరింది. ఉద్యమ కాలంలో, ఉద్యమ పోరాటాలలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక బిడ్డ జెండా తీసుకొని రోడ్డు మీదకి వచ్చిండు తెలంగాణ కోసం. ఆ ఆకాంక్షల సఫలీకృతం చేయనీకే మళ్ళీ ప్రతి ఇంటి నుంచి ఒక ఉద్యమ కార్యకర్త రాజకీయంగా ముందుకు కదలాలి, ఓట్ల రూపంలో ముందుకు రావాలి, ఉద్యమకారులను చట్టసభల్లో ప్రతినిధులుగా పంపించాలా. ఈ మహోన్నతమైన యజ్ఞాన్ని ఈ రోజు నుంచి ఆరంభం చేస్తా ఉన్నాం. గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ వ్యాప్తంగా తిరిగి వేల మంది ఉద్యమకారులతో మాట్లాడినాం. ఇరవై ఐదు వేల మంది ఉద్యమకారుల చరిత్రను రికార్డ్ చేసినాం. వాళ్ళ బాధలను, ఆవేదనను అర్థం చేసుకున్నాం. దాదాపు పదివేల మంది ఉద్యమకారులను రికార్డ్ చేసినాం. వాళ్ళన్నిటి ఈ కార్యక్రమాల సారాంశమే తెలంగాణ భూమి మీద తెలంగాణ ఇంటి పార్టీ వస్తే తప్ప తెలంగాణలోని బాధలు గాథలు తీరవు. ఈరోజు తెలంగాణను శాసిస్తున్న కార్పొరేట్ శక్తులు తెలంగాణ ముసుగులో మొత్తం సమాజాన్ని దోచుకు తింటున్న వ్యక్తులు, ముఠాలు, వీళ్ళ రాజకీయాన్ని శాశ్వతంగా బొందబెట్టడానికే తెలంగాణ ఇంటి పార్టీ. మాకు వందల కోట్లు, వేల కోట్లు అవసరం లేదు. మేము ప్రజలను ప్రభ్యపెట్టి వేల రూపాయల నోట్ల కట్టలు ఇచ్చి ఓట్లు తీసుకోవాలనుకోవట్లేదు. సారా ప్యాకెట్లు పంపించి మత్తులో ముంచి ఓట్లు వేయించాలని మేము అనుకోవట్లేదు. కళ్ళు రాపిచ్చి ఓట్లు వేయాలని మేము అనుకోవట్లేదు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి బిడ్డ పేదరికం నుంచి బయటికి రావాలి. చదువుకున్న ప్రతి బిడ్డకు కూడా ఒక మంచి ఉద్యోగం రావాలి. తెలంగాణలో రైతుల కష్టాలు పోవాలి. వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి. ఒక విప్లవాత్మకమైన మార్పులను తెలంగాణ సమాజంలో తీసుకురావాలి. పోరాడి సాధించుకున్న తెలంగాణ దొంగల చేతిలోనో కొంతమంది వ్యక్తుల చేతిలోనో పెట్టడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. వాళ్ళని కార్యోన్ముఖులను చేసి బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఒక ఉద్యమ రూపాన్ని ఈసారి రాజకీయంగా ఫలితాలను సాధించాలన్న లక్ష్యం ఒక ఉద్యమకారులే నాయకులైన ఒక సొంత ఇంటి పార్టీ కోసమే ఈ ప్రయత్నం. ఖచ్చితంగా ఇంకొంతమంది దోబూచులాడుతా ఉన్నారు, రావాలా వద్దా తెలుసుకోలేకపోతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ ఒప్పించి ఈ వేదిక మీదకి తీసుకొస్తాం.
అన్ని వర్గాలు కలిసి ఈ తెలంగాణ ఇంటి పార్టీని రాబోయే రోజుల్లో జూన్ సెకండ్ ఆవిర్భావ సభ తర్వాత ఖచ్చితంగా ఇంటింటికి కూడా ఈ ఇంటి పార్టీ జెండాను తీసుకుపోతాం. దాదాపుగా మూడు నెలలు జూన్ ఆవిర్భావ సభ తర్వాత గ్రామాల్లో తిరిగి ఉద్యమకారులందరినీ కూడా కలిసి ఏదైతే జేఏసీ రూపకంలో ఉద్యమకారులు గ్రామాల్లో ఆ రోజు పోరాటం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ ఉద్యమ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా తయారు చేసుకునే పనిని మొదలుపెట్టినాం. ఇన్ని సంవత్సరాలు చట్టసభలకు నోచుకోలేని వాళ్ళు, నీతి నిజాయితీ పరులు, చదువుకున్న వాళ్ళు, సెల్ఫ్లెస్ సాక్రిఫైస్ చేద్దాం అనుకునే వాళ్ళు, వాళ్ళందరినీ కూడా మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. బడా కాంట్రాక్టర్లు కానీ, ఇసుక అక్రమ వ్యాపారులు కానీ, భూ కబ్జా కోర్లు కానీ, హత్యలు ఇటువంటివి చేసిన వాళ్ళు కానీ, నేర చరిత్ర ఉండే వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరి ఎవరికి కూడా మా పార్టీలో స్థానం ఉండబోదు. కేవలం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రజల కోసం పాటుపడే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు, ముఖ్యంగా కొత్త తరం యువతి యువకులను ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సహించడానికి మా వేదిక ఉపయోగపడుతుంది. రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, సంవత్సరం లోపల వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలోని ఎనభై వేల గ్రామాల్లో కూడా తెలంగాణ ఇంటి పార్టీ ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగురవేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటది. ప్రతి ఉద్యమకారుడు కూడా గ్రామాల్లో ఉన్న ఉద్యమకారులు వాళ్ళని ఆ గ్రామాల్లోనే ప్రజాప్రతినిధులుగా చేయాలి. మండల స్థాయిలో ఉన్న వాళ్ళను మండలాల్లో ప్రజాప్రతినిధులు కావాలి. అదే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా చట్టసభలకు కానీ, గ్రామ సర్పంచ్ల కార్యాలయాలకు కానీ, మండల పరిషత్ కార్యాలయాలకు కానీ, జిల్లా పరిషత్ కార్యాలయాల్లో కానీ ఖచ్చితంగా ఉద్యమకారులే తిష్ట వేయాలన్న లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దీనికి అందరికీ కూడా మీ అందరూ మీడియా కూడా సహకరిస్తుందని ఆశిస్తూ.